ఓం శ్రీమాత్రే నమః. Welcome to Prasiddha creations. ఈరోజు వీడియోలో తులసీదేవి జన్మ కథ గురించి తెలుసుకుందాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా ఫర్దర్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. లైక్, షేర్, కామెంట్ చేయండి. పూర్వకాలంలో తులసీదేవి ఒక మహత్తర పుణ్యవంతురాలు. ఆమె గత జన్మలో వృందాదేవి, మహావిష్ణువు భక్తురాలు మరియు రాక్షసరాజు జలంధరుడు భార్యగా జన్మించింది. వృంద తన భర్త పట్ల అపారమైన భక్తి, విశ్వాసంతో ఉండేది. ఆమె పతివ్రత శక్తి వలన జలంధరుడు దేవతలతో యుద్ధం చేసినా కూడా ఎవరికీ ఓడేవారు కాదు. దేవతలు ఆందోళన చెందారు. జలంధరుని ఓడించడానికి వృంద పతివ్రత శక్తిని విచ్ఛిన్నం చెయ్యాలి అని తెలుసుకున్నారు. దేవతల ప్రార్థనలతో భగవంతుడు శ్రీ మహావిష్ణువు జలంధరుడి రూపంలో ధరించి వృంద సమక్షంలో ప్రత్యక్షమయ్యాడు. వృంద తన భర్త వచ్చాడని భావించి ఆయనకు సేవ చేసింది. కానీ ఆ క్షణంలో ఆమె పతివ్రత శక్తి చెదిరిపోయింది. ఆ శక్తి తగ్గగానే శివుడు జలంధరుణ్ణి సంహరించాడు. నిజాన్ని తెలుసుకున్న వృంద తీవ్రంగా బాధపడింది. విష్ణువు వైపు కోపంగా చూసి శాపమిచ్చింది. నీవు నా పతివ్రత ధర్మాన్ని భంగపరిచావు, అందుకే నీవు రాతిగా మారిపోవాలి అని శపించింది. ఆ శాపం వలన విష్ణువు సాలగ్రామ శిలా రూపంలో మారిపోయాడు. విష్ణువు ఆమెను ప్రసన్నపరిచి, నీ శరీరం భూమిపై తులసి మొక్కగా పుట్టి నా పూజలో అత్యంత పవిత్రమైన పత్రంగా మారుతుంది అని వరమిచ్చాడు. అలా వృంద తులసిగా పునర్జన్మ పొంది తులసి మొక్కగా దేవతలచే ఆరాధింపబడింది. విష్ణు పూజలో తులసి పత్రం లేకుంటే ఆ పూజ అసంపూర్ణం. తులసి దళం అర్పించడం వల్ల జన్మ జన్మాల పాపాలు నశిస్తాయి. తులసి సమీపంలో నివసించడం వలన ఇంట్లో శాంతి, ఆరోగ్యం నిలుస్తాయి. కార్తీక మాసంలో తులసి పూజ ప్రత్యేకంగా చేస్తారు. ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ ద్వాదశి రోజున తులసీదేవిని శ్రీ విష్ణువుతో సాలగ్రామంతో వివాహం చేస్తారు. దీన్ని తులసి వివాహం అంటారు. ఈ రోజున తులసి పూజ చేయడం వల్ల సకల పాపాలు నశించి సౌభాగ్యం లభిస్తుంది. ఈ కథ యొక్క సారాంశం: తులసీదేవి అనేది భక్తి, పవిత్రత, పతివ్రత శక్తికి చిహ్నం. ఆమె పూజ మన జీవితంలో సద్భావన, శాంతి మరియు ఆధ్యాత్మిక శక్తిని ప్రసాదిస్తుంది. తెలుసుకున్నారు కదా తులసీదేవి జన్మకథ. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.